ఇవాళ ఏలూరు ఎంట్రన్స్లోనే ఈ విగ్రహం పెట్టుకోవడం మన ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకోవడం ఎంతో సంతోషంగా ఉంది అది ఇవాళ ఇదే కాలనీలో నేను కూడా ఇల్లు కట్టుకుంటున్నాను ఇదే కాలనీ ఎంట్రన్స్లోనే విగ్రహం ఉండడం ఇవాళ ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీలో ఆయన పెట్టిన పార్టీలో మీరందరూ కష్టపడి ఇక్కడ నేను కొత్తగా వచ్చినా కూడా పార్టీ నన్ను ఇక్కడ నిలబెడుతున్నా కూడా మీరందరూ కూడా నన్ను గెలిపించి మీ ఎంపీగా గెలిపించి మంచి పని చేయడానికి ఆరోపణలు ఎవరు ఉంటే ఎన్టీ రామారావు గారు కానీ నేను అందరికీ చెప్తున్నా ఇలాగా మన అందరం కూడా కోరుకులు థర్డ్ జనరేషన్ ఎన్టీ రామారావు గారు అయిపోయినాక చంద్రబాబు నాయుడు గారు అయిపోయినాక లోకేష్ గారు మేమందరం కూడా యువకులు థర్డ్ జనరేషన్ అంటాం థర్డ్ జనరేషన్ కూడా పార్టీని ముందుకు తీసుకొని వెళ్ళడానికి మా అందరికీ కూడా ఒక నాయకుడుగా ఒక నాయకుడుగా ముగ్గు పోవడానికి పార్టీ మమ్మల్ని ఎంతగానా ముందుకు తీసుకొని వెళ్తుంది ఇవాళ మన పార్టీలో ఎంతోమంది యువకులు పనిచేస్తున్నారు ఇవాళ ఎంతోమంది ఎమ్మెల్యేలు ఉన్నారు అలాగే ఎంపీలు అందరూ ఉన్నారు ఇవాళ ఈ పార్టీ ముందుకు తీసుకొని వెళ్ళడంలో ఆ రోజు ఆయన పెట్టిన ఆశయాలు ఉన్నాయో అవన్నీ కూడా మేము కూడా ఎవరితో కూడా ముందుకు తీసుకొని వెళ్తాం ఆయన పెట్టిన పార్టీని ముందుకు తీసుకొని వెళ్ళి ప్రజలకి న్యాయం చేయడానికి అందరం కూడా హర్షవర్తమని మీ అందరికీ తెలుసు నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు నమస్కారం

అంటే ఏముంట్యాన్ mm.